ఈరోజు పేదల ఇల్లు కూల్చే విధంగా డ్యామ్ సేఫ్టీ అధికారులు సుమారుగా ఇరవై ఎనిమిది మందికి నోటీసులు ఇచ్చారు. ఇది కరీంనగర్ సప్తగిరి కాలనీలోని హస్తినాపురంకి సంబంధించినటువంటి పేదలకు ఇరవై ఎనిమిది మందికి నోటీసులు ఇచ్చారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ మున్సిపల్ అధికారులతోటి పర్మిషన్లు తీసుకొని, అనుమతులు తీసుకొని ఇండ్లు నిర్మించుకున్నటువంటి ఇండ్లను ఈరోజు డ్యామ్ సేఫ్టీ అధికారులు నోటీసులు ఇచ్చి మీరు కాల్ చేయాలి, కూలగొడతామని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. దీన్ని సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ ఇదివరకు గతంలో ఉన్నటువంటి వీళ్ళ భూములు కోల్పోతేనే హస్తినాపురం కాలనీలో ప్రభుత్వము వారికి ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకోండి అని అన్ని అనుమతులతో కూడినటువంటి వారు ఇచ్చారు. ఇక్కడ అనేక మంది వృద్ధులు ఉన్నారు. వీళ్ళ ఇల్లు ఇప్పుడు కూలగొడితే ఎక్కడ ఉండలేని పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఈ ప్రభుత్వం ఆ ఇచ్చినటువంటి నోటీసులను ఉపసంహరించుకోవాలి. లేదంటే సిపిఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. భూబకాసురులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు పార్కుల స్థలాలు కానీ ప్రభుత్వ స్థలాలు కానీ కబ్జా చేసి దర్జాగా అపార్ట్మెంట్లు కట్టుకుంటా ఉంటే చూసి చూడనట్టుండే అటువంటి అధికారులు ఈరోజు పేదలు నిర్మించుకొని వాళ్ళ శ్రమశక్తితో నిర్మించుకున్నటువంటి ఇండ్లను కూలుస్తామంటే సిపిఎం పార్టీగా మేము చూస్తూ ఊరుకోము. తక్షణమే ఇచ్చినటువంటి నోటీసులను వెంటనే ఉపసంహరించుకోవాలి. లేదంటే సోమవారం రోజు కలెక్టరేట్ ఎత్తున బాధితులందరితో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేస్తాం. ఈ ఇండ్లు మళ్లీ తిరిగి ఇక్కడనే వీరి స్థిర నివాసం ఇక్కడనే ఉంచుకునే విధంగా, అట్లాగే నోటీసులు వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఒక్క ఇటుకను తరలించినా కూడా సిపిఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. గుడికందుల సత్యం, సిపిఎం నగర కార్యదర్శి.